యవనస్తులు దేవునిలో ఎలా ఉండాలో నేర్చుకుందాం. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యవనస్తులు దేనిచేత తమ నడతను శుద్ధి శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకుంటూ చేతనే కదా. యవనస్తులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే ప్రార్థన, వాక్య ధ్యానము కలిగి ఉండాలి. దేవుని వాక్యం చేత స్థిరపరచబడాలి. నీ వాక్యములు వెల్లడేవుటితోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. వాక్య ధ్యానము, ప్రార్థన ద్వారా ప్రవర్తనను సరిచేసుకుంటాం. ప్రేమను కలిగి ఉంటారు. విశ్వాసములో బలపడతారు. కొంతమంది యవనులు నిర్లక్ష్య భావం భావము, దురుసుతనము కలిగి ఉండుట వలన పెద్దలను ఎదిరించే స్వభావము, తల్లిదండ్రులకు అవిధేయులై ఉండటము మనం గమనిస్తుంటాం. వీటి ద్వారా వారికి అహంకారము, గర్వము, స్వార్థము, ప్రవర్తనలో లోపము కనిపిస్తుంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న యవనస్తులు తనను తాను పరిశీలించుకొని మార్పు చెందుటకు ప్రార్థన, వాక్య ధ్యానం అలవర్చుకోవాలి. దుర్గుణాలు నాలో ఉండకూడదు అని స్థిర నిశ్చయత కలిగి ఉండాలి. నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని గ్రహించాలి. నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము అని ప్రార్థించాలి. దేవుడు ఆ యవనస్తుల ప్రార్థనను ఆలకించి వారికి ఈ లోకంలో కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. మొట్టమొదటిగా మందిర పరిచర్యకు వాడబడతారు. దేవుని కొరకు నిలబడే స్థితిని ఇస్తారు. అవసరతలో ఉన్న వారికి సహాయపడగలమనే ధైర్యాన్ని ఇస్తారు. తల్లిదండ్రులను గౌరవించేవారుగా ఉంటారు. సహోదరులను ప్రేమించడం నేర్చుకుంటారు. ప్రేమ, విశ్వాసము, పవిత్రత నేర్చుకుంటారు. మీ ఇరుగు పొరుగు వారికి కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, వీటి నుండి బయటకు రాలేమని దుఃఖపడిన వారికి వాక్యం ద్వారా వారిని ధైర్యపరిచేవారుగా ఉంటారు. మొదటి యోహాను రెండు పద్నాలుగు వచనంలో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారు. పై వాక్య ప్రకారం యోహాను గారు యవనస్తులను బలపరిచారు. మీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు లోబడతారు.